హాయ్, హలో, నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఏరియా వర్క్షాప్ పనులను పర్యవేక్షించిన ఐఎన్టీయూసీ వైస్ ప్రెసిడెంట్ నాయకులు. మద్దూరు మండలంలో పొంగు పొర్లుతున్న వాగులు, వివిధ గ్రామాల మధ్య ఆగిపోయిన రాకపోకలు. బాలకృష్ణ వారసుడొచ్చేశాడు మూవీ పోస్టర్ రిలీజ్. దెబ్బతిన్న పంటలను పరిశీలించిన కేంద్ర మంత్రి. పూజలకు సిద్ధమైన ఖైరతాబాద్ సప్తముఖ మహాగణపతి. తెలంగాణ మలిదశ ఉద్యమకారుడు జిట్టా మృతికి సీఎం రేవంత్ సంతాపం. విజయవాడ వరద బాధితులకు ఇంటింటికి నిత్యావసరాల పంపిణీ షురు. విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం యాభై రెండు అవార్డులో జనసేన పార్టీ ఆధ్వర్యంలో పర్యావరణ రహిత వినాయకుడి మట్టి ప్రతిమల ఉచిత పంపిణీ. సీఎం చంద్రబాబు కీలక ఆదేశాలు. యుఎస్ ఓపెన్ ఫైనల్లోకి జెస్సికా. కొత్తగూడెం ఏరియా సిటిఎల్ పక్కన జరుగుతున్న పనులను ఏరియా వర్క్ షాప్ ను Kothagudem area vice president M D Razak నాయకులతో కలిసి సందర్శించారు. నూతనంగా నిర్మించిన వర్క్షాప్ వద్ద ఉద్యోగులకు అవసరమైన క్యాంటీన్ ఏర్పాటు చేయాలని, అలాగే ఉద్యోగులకు అవసరమైన మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలని కోరారు. కొత్తగూడెం ఏరియా జనరల్ మేనేజర్ దృష్టికి తీసుకెళ్లి వారితో మాట్లాడి పనులు పూర్తి చేసే విధంగా చేస్తామని తెలియజేస్తారు. ఈ కార్యక్రమంలో chief organisation secretary S K Ghouse fit, కార్యదర్శి ఎండి సత్తార్ పాషా, బ్రాంచ్ కార్యదర్శి ఎం అశోక్, ఆర్గనైజింగ్ సెక్రటరీ ఐమాన్స్ నాయకులు నాగమోహన్ తదితరులు పాల్గొన్నారు. మద్దూరు పట్టణ కేంద్రంతో పాటు ఉమ్మడి మద్దూరు మండలంలో గురువారం రాత్రి కురిసిన భారీ వర్షానికి మండలంలోని లింగాల్చల్ గ్రామం సమీపంలోని పెద్దవాగు, తిమ్మారెడ్డిపల్లి గ్రామ సమీపంలోని చిన్నవాగు, బూనేడు వాగు, నింజింత వాగుల ఉధృత ప్రవహించడంతో నింజింత, తిమ్మారెడ్డిపల్లి, నందిగామ, గోకుల్ నగర్, దుప్పటిగట్టు, గొర్లోని బావి, బూనేడు గ్రామాల మండి మద్దతు పట్టణ కేంద్రానికి మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో చెరువుల వద్ద పోలీసులు ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. నందమూరి బాలకృష్ణ వారసుడు మోక్షజ్ఞ తేజ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. హనుమాన్ మూవీ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ తెరకెక్కించనున్న మైథాలజికల్ యాక్షన్ ఎంటర్టైనర్లో మోక్షజ్ఞ నటిస్తున్నట్లు మేకర్స్ ప్రకటించారు. ఆయన బర్త్డే సందర్భంగా సినిమాలోని లుక్ ను రివీల్ చేశారు. సుధాకర్ చేరుకూరి ఈ చిత్రాన్ని నిర్మిస్తుండగా త్వరలోనే టైటిల్ అప్డేట్స్ వెల్లడిస్తామన్నారు. కృష్ణా జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పర్యటిస్తున్నారు. కేసరపల్లిలో దెబ్బతిన్న పంటలను ఆయన పరిశీలించారు. నష్ట తీవ్రతను రైతులను అడిగి తెలుసుకున్నారు. అందరికీ న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఆయన వెంట కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర మంత్రులు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధీశ్వరి తదితరులు పాల్గొన్నారు. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన ఖైరతాబాద్ గణపతి విగ్రహం పూజలకు సిద్ధమైంది. ఖైరతాబాద్ ఉత్సవాలను ప్రారంభించి డెబ్బై ఏళ్లు పూర్తవుతుండడంతో డెబ్బై అడుగుల సప్తముఖ మహాగణపతుడిని విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ముహూర్తం ప్రకారం గురువారం పన్నెండు గంటలకు శిల్పి చిన్నస్వామి రాజేంద్రన్ గణపతిని నేత్రాలను తీర్చిదిద్ది విగ్రహానికి ప్రాణం పోశారు. కాగా మహాగణపతి పూర్తి స్థాయిలో సిద్ధమైన కళ్లను తీర్చిదిద్దడంతో ఉత్సవ కమిటీ తొలిసారిగా ఆగమన్ కార్యక్రమాన్ని నిర్వహించింది. బులెటిన్లో షార్ట్ బ్రేక్.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది.
టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. Telangana మలిదశ ఉద్యమకారుడు జిట్టా బాలకృష్ణారెడ్డి మరణం దిగ్భ్రాంతికి గురిచేసిందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. మిత్రుడు, సన్నిహితుడు బాలకృష్ణారెడ్డి అకాల మరణం కలిచివేసింది. యువతను ఐక్యం చేసి తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించి తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుడిని ప్రార్థిస్తూ కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నా అని ట్వీట్ చేశారు. విజయవాడ వరద బాధితులకు అధికారులకు నిత్యావసరాలు పంపిణీ చేస్తున్నారు. పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో ఇంటింటికి ఇరవై ఐదు కేజీల బియ్యం, లీటర్ నూనె, కేజీ పంచదార, కేజీ కందిపప్పు, రెండు కేజీల ఉల్లిపాయలు, రెండు కేజీల బంగాళదుంపలు అందిస్తున్నారు. ఇందుకోసం భారీ సంఖ్యలో రేషన్ వాహనాలు విజయవాడకు చేరుకున్నాయి. విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం యాభై రెండు అవార్డు ఓల్డ్ కరాసా వద్ద జనసేన పార్టీ ఆధ్వర్యంలో పర్యావరణ రహిత మట్టి ప్రతిమలను ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన రాష్ట్ర జనరల్ సెక్రటరీ అంగ దుర్గాప్రసాద్, పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు తనయుడు మౌర్యసింహ, విశాఖపట్నం తొంభైవ ward Janasena party president Doddi Jagan, యాభై రెండవ వార్డు ప్రెసిడెంట్ స్వరూప్, సిహెచ్ గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కరాసలో రామాలయం వద్ద యాభై రెండవ వార్డు జనసేన ఆధ్వర్యంలోని అందరికీ కూడా భక్తులందరికీ కూడా మట్టి వినాయక ప్రతిమలు అట్లాగే వ్రతకల్ప పుస్తకాలు కూడా పంపిణీ జరగడం చేయడం జరిగింది. ఒక మంచి సదుద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా వీరు వినాయక చవితి సందర్భంగా ఒక మట్టి వినాయకుల్ని వినియోగించాలని చెప్పేసి కాలుష్యాన్ని తగ్గించేందుకు, అందరిలోని భక్తి భావాన్ని పెంచేందుకు కూడా అందరికీ కూడా ఉచితంగా ఒక ఆర్గనైజ్ చేసి అందరికీ కూడా పంచడం జరుగుతుంది. మున్ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు వార్డు నాయకులు స్వరూప్ గారు, గణేష్ గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో ఇంకా అనేక కార్యక్రమాలు జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారందరికీ కూడా దేవుని ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు పశ్చిమ నియోజకవర్గం యాభై రెండో వార్డులోని జనసేన పార్టీ అధ్యక్షులు స్వరూప్ గారి ఆధ్వర్యంలో, అలానే వారి కమిటీ సభ్యులైనటువంటి గణేష్ గారు, అలానే సంతోష్ గారు, వాళ్ళందరూ కలిపి జనసేన పార్టీ సిద్ధాంతాల్లో అతి ముఖ్యమైనది పర్యావరణాన్ని పరిరక్షించుకుందామనే నినాదంతో ఈరోజు వినాయకుడిని మట్టి విగ్రహాలు పూజించుకొని మన పర్యావరణాన్ని కాపాడుకుందామన్న నినాదంతో ఈరోజు యాభై రెండులో యాభై రెండో వార్డులో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినందుకు నేను కూడా చాలా సంతోషిస్తున్నాను. అలానే ప్రతి ఒక్కరికి ఒకటే కోరుకుంటున్నాం, మన విజయవాడలో చూసాం, ఏదైతే ప్రకృతి విపత్తు వస్తే ఏ విధంగా ఉంటుందో, ప్రకృతి కన్నెర్ర చేస్తే ఏ విధంగా ఉంటుందో చూసాం. సో మనందరం కూడా పర్యావరణాన్ని కాపాడుకుందామని చెప్పి మరొకసారి అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన T D P ward secretary general secretary గారు శ్రీనివాస్ శ్రీను గారికి, అలానే ఇక్కడికి విచ్చేసిన పిటి నాయుడు గారికి, అలానే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
విజయవాడలో జరుగుతున్న పారిశుద్ధ్య నిర్వహణ పనులపై సీఎం చంద్రబాబు శుక్రవారం మంత్రులు, అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. అగ్నిమాపక యంత్రాలతో రోడ్లు, కాలనీలు శుభ్రపరచాలని అధికారులకు ఆదేశించారు. విద్యుత్, టెలిఫోన్ సిగ్నల్స్ పునరుద్ధరణ, ట్యాంకర్లతో తాగునీటి సరఫరా వంటి అంశాలకు సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకున్నారు. వాహనాలు, ఎలక్ట్రానిక్ వస్తువుల రిపేర్ల కోసం టెక్నీషియన్లను ఇతర ప్రాంతాలను పిలిపించాలన్నారు. America tennis star Jessica Pegula U S Open ఫైనల్లోకి ప్రవేశించింది. సెమీస్లో కరోలినా ముచోవ్పై ఒకటి ఆరు, ఆరు నాలుగు, ఆరు రెండు స్కోర్ తేడాతో విజయం సాధించింది. హోమ్ ఫేవరెట్గా బరిలోకి దిగిన జెసికా సెమీస్లో తీవ్రంగా పోరాడాల్సి వచ్చింది. తొలి సెట్ను కోల్పోయిన జెసికా ఆ తర్వాత తన పవర్ గేమ్తో ఆకట్టుకున్నది. ఫైనల్లో రెండో సీడ్ ప్లేయర్ సబలెంకాతో జెసికా తలపడనుంది. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. ఏరియా వర్క్షాప్ పనులను పర్యవేక్షించిన ఐఎన్టీయూసీ వైస్ ప్రెసిడెంట్ నాయకులు. మద్దూరు మండలంలో పొంగు పొర్లుతున్న వాగులు, వివిధ గ్రామాల మధ్య ఆగిపోయిన రాకపోకలు. బాలకృష్ణ వారసుడొచ్చేశాడు మూవీ పోస్టర్ రిలీజ్. దెబ్బతిన్న పంటలను పరిశీలించిన కేంద్ర మంత్రి.
పూజలకు సిద్ధమైన ఖైరతాబాద్ సప్తముఖ మహాగణపతి. తెలంగాణ మలిదశ ఉద్యమకారుడు జిట్టా మృతికి సీఎం రేవంత్ సంతాపం. విజయవాడ వరద బాధితులకు ఇంటింటికి నిత్యావసరాల పంపిణీ షురు. విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం యాభై రెండు అవార్డులో జనసేన పార్టీ ఆధ్వర్యంలో పర్యావరణ రహిత వినాయకుడి మట్టి ప్రతిమల ఉచిత పంపిణీ. సీఎం చంద్రబాబు కీలక ఆదేశాలు. యుఎస్ ఓపెన్ ఫైనల్లోకి జెస్సికా. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching news watch.